అన్నమయ్య జిల్లా ఎం రాచపల్లిలో ఈత సరదా ముగ్గురు చిన్నారుల ప్రాణం తీసింది. గత సాయంత్రం ఊరంతా సీతారాముల ఊరేగింపులో నిమగ్నమైంది. ఈ సమయంలో ముగ్గురు మిత్రులు ఊరి చివరనున్న నీటి కుంటలో ఈతకు వెళ్లారు. పిల్లలు ఆలయం వద్దే ఉంటారని భావించిన కుటుంబ సభ్యులు సాయంత్రమైనా ఇంటికి రాకపోవడంతో మైకులో పేర్లు చెప్పించారు. అయినా ఆచూకీ తెలియలేదు. గ్రామస్తులు వెతగ్గా ఊరి బయట ఉన్న నీటికుంట వద్ద ఒక మృతదేహం కనిపించింది. నీటికుంట లోపల వెతికితే ఇంకో ఇద్దరు చిన్నారులు మృతదేహాలు లభ్యమయ్యాయి. మృతుల్లో విజయ్, యశ్వంత్ తల్లిదండ్రులు జీవనాధారం కోసం గల్ఫ్లో ఉంటున్నారు. మృతుల కుటుంబాలను స్థానిక M L A Arava Sridhar, T D P incharge సహా పలువురు పరామర్శించారు.
రాజా, యశ్వంత్ అనే ముగ్గురు పిల్లలు కూడా సాయంత్రం ఆడుకుంటూ ఊరు పక్కనే ఉన్నటువంటి నీటి గుంతల దగ్గరికి వెళ్ళేసి ప్రమాదవశాత్తు అందులో పడి చనిపోవడం జరిగింది. ఊర్లో గ్రామంలో ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ అక్కడ ఉన్నారని చెప్పేసి తల్లిదండ్రులు భావించి వాళ్ళ గురించి కొంచెం నిదానంగా చూసేసరికి అక్కడ చనిపోయడం జరిగింది. తల్లిదండ్రులకు ఒకసారి పోలీస్ తరపున విజ్ఞప్తి ఏమంటే, ఈ వేసవి సెలవులు వస్తున్నాయి కాబట్టి పిల్లలందరూ ఇంటి దగ్గర ఉంటారు, ఆడుకుంటూ ఈ నీటి గుంతలు ఇలాంటి దగ్గరికి వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కడుంటున్నారు ఏంటి అనేది ప్రికాషన్స్ తీసుకోవాలి. మరి చిన్న చిన్న నీటి గుంతల చుట్టూ కూడా కంప ఇవన్నీ వేయటం వల్ల కూడా కొంతవరకు మనం ప్రికాషన్స్ తీసుకోవచ్చు. కాబట్టి తల్లిదండ్రులకు ముఖ్యంగా చెప్పేది ఏమంటే, ఈ నీటి గుంతలు మరియు రోడ్డు ప్రమాదాలు కూడా ఇళ్ళకి వచ్చి సెలవుల్లో వచ్చి బైకులు వేసుకునేసి పోతా ఉంటారు కాబట్టి బైకులు ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పోలీసు తరఫున విజ్ఞప్తి చేస్తారు.